Hi friends, welcome back to healthy food recipes. Me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము క్యాలీఫ్లవర్తో స్పైసీగా టేస్టీగా మసాలాతో సింపుల్గా ఈజీగా క్యాలీఫ్లవర్ కూర తయారు చేయడం నేర్చుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: క్యాలీఫ్లవర్ని ఒక మీడియం సైజులో తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిల్ని ఒక హాట్ వాటర్లో కడిగి పెట్టుకున్నానండి. హాట్ వాటర్లో ఎందుకు కడగాలి అనుకుంటే మనము ఆ క్యాలీఫ్లవర్లో ఒక స్మాల్ చిన్నగా ఉండే వైట్ పురుగులు లాంటివి కనపడతాయండి. సేమ్ పువ్వు కలర్లోనే ఉంటాయి. అందుకని మనం కా వాటిని ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని ఇంకా హాట్ వాటర్లో కడిగితే మనకి బెటర్ అని నేను హాట్ వాటర్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటానండి. కడిగి అట్లా నేను ఒక దానికి పక్కన పెట్టుకున్నాక ఒక ఉల్లిపాయలు నాలుగు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. టమాటాలు ఒక ఐదు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అట్లనే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కేదాకా ఆయిల్ వేడెక్కినాక మనం కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్నాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక అట్లానే వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఈ పచ్చి వాసన పోకపోతే కూర అంతా అట్లానే వాసన వస్తూ ఉంటుంది, అదే అల్లం వే వాసన వస్తూ ఉంటుంది. అందుకని ఈ అల్లం వెల్లుల్లిని బాగా నూనెలో ఫ్రై అయిపోయినాక మనం కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసుకోవాలండి. వేసుకొని మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలండి. ఇలా కలపడం ఎందుకంటే బాగా ముక్కకి మసాలా అంతా అయ్యిద్దని బాగా కలుపుతూ ఉండాలని. కలిపి ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక మనం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఈ క్యాలీఫ్లవర్తో చాలా రకాలుగా వండుకోవచ్చండి కూరలు. బాగా మసాలా వేసుకొని చేసుకుంటే చికెన్ కర్రీ లాగా ఉంటుందండి క్యాలీఫ్లవర్ కూర. అట్లానే చికెన్ సిక్స్టీ ఫైవ్ అంట లాంటిది క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అట్లా చాలా చేస్తారు. గోబీ మంచూరియా నాకు తెలిసింది, నేను ఇట్లా ట్రై చేశాను చూడండి ఒకసారి. ఈ క్యాలీఫ్లవర్ కూర లేదు, అదే క్యాలీఫ్లవర్ కూడా ఫ్రై అయిపోయినాక మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇవి టమాటా ముక్కలు క్యాలీఫ్లవర్ రెండు బాగా మగ్గిపోయినాక మనము దానికి రుచి ఇలా చూడండి, ఈ విధంగా మగ్గినాక మనము టూ టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి నేనైతే. మీరు రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక మనం పావు స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని ఒక పావు స్పూను గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత మనము రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ కూడా ఉందో లేదో చూసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకొని ట్రై చేస్తే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఈ కర్రీని మనం చివర కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీని మనం రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఈ చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినేలాగా అనిపిస్తుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe my channel. Thanks for watching.